హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన టొమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. సో ఇది సేమ్ బిర్యానీ లుక్ వచ్చేస్తుంది కదా, సో బట్ బిర్యానీ కాదు, ఇది టొమాటో రైస్. ఇలా బిర్యానీ లుక్లో ఉండేటట్టు స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలి టొమాటో రైస్, పొడి పొడిగా ఎలా ఉండాలి అనే టిప్స్ ఫాలో అవుతూ చెప్తున్నాను నేను ఇది. సో అందుకనే మీరు వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టొమాటో రైస్ కోసం మనం టొమాటోస్ని బాయిల్ చేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ నాలుగు టొమాటోస్ వేస్తున్నాను. సో ఇలా ముందర స్టార్టింగ్ ఉంటుంది కదా, అది కట్ చేసేసి వేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగ్గట్టు వట్టు మిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసి టొమాటోస్ బాగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోండి. అందులోపు మనం నీ బియ్యం నానబెట్టుకుందాం. సో నేను ఇక్కడ ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దాన్ని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసి కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సోక్ చేయండి. టైం లేకపోతే వెంటనే చేసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడు టొమాటోస్ కూడా బాయిల్ అయిపోయాయి, ఒకటి చూపిస్తా చూడండి. సో లేయర్ సపరేట్ అవుతుంది కదా, సో అంటే బాయిల్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ టొమాటోస్, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ తీసి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. అండ్ ఈ టొమాటోలో ఉడికించుకున్న ఉడికించిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పడేయకుండా మనము టొమాటో రైస్లోకి ఎసరులాగా పెట్టాలన్నమాట. సో అందుకనే వాటర్ని పడేయకండి. ఎసరు ఎంత వేయాలి అంటే నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా, సో దానికి ఒకటి ముక్కాలు గ్లాస్, అంటే ఒక గ్లాస్ ఫుల్గా వేసేసి ఇంకొక ముక్కాలు గ్లాస్ నీళ్ళు వేయాలన్నమాట. సో ఫస్ట్ ఈ వాటర్ని పడేయకుండా వీటిని ఫస్ట్ మెజర్ చేసుకోండి. ఆ మెజర్మెంట్కి ఏమన్నా తక్కువైతే మామూలు నీళ్ళు కలుపుకోండి, లేదంటే ఇవే సరిపోతే ఓకే. ఇప్పుడు ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నా కదా, ఇవన్నీ చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇప్పుడు టొమాటో ఉన్న పైన లేయర్ అంతా తీసేసేయండి. తీసేసి వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే టొమాటోలో వాటర్ ఉంటుంది కాబట్టి మనకి వాటర్ ఏం అవసరం లేకుండానే పేస్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ టొమాటో రైస్కి నేను ఎసురు పక్కన ఉడకబెట్టుకుంటున్నా. సో అందుకని ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ టొమాటో ఉడికిన నీళ్ళు తీసుకోవాలని, అది ఒక గ్లాస్ అయింది. సో ఇంకా ముక్కాలు గ్లాసు నేను ప్లెయిన్ వాటర్ తీసుకున్నా. వేసి ఇవి బాగా బాయిల్ అవ్వనివ్వండి ఒక సైడ్. ఇంకొక సైడ్ ప్రెషర్ కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హిట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకు, అనాస పువ్వు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న ఒక టొమాటో, ఒక ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసి ఫ్రై చేయండి.
ఆనియన్ టొమాటో బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఆనియన్ టొమాటో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గనిచ్చుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. అంతలోపు మనకు పక్కన వాటర్ కూడా బాగా మసిలిపోతుంటాయి. సో ఇలా రైస్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే మన రైస్ టొమాటో రైస్ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం వాటర్ వేయాలి. సో అందుకనే పక్కన ఎసురు కాగబెట్టినాం కదా, అది ఇందులోకి వేసేసేయాలి బాగా మరుగుతున్నప్పుడే. ఎసురు నేను ఒకటికి రెండు వేసుకున్నామంటే మెత్తగా అయిపోతుందండి. సో అందుకనే మనకు పొడి పొడిగా రావాలంటే ఒక గ్లాస్కి ఒకటి ముక్కాలు గ్లాస్ అంటే వన్ త్రీ ఫోర్త్ గ్లాస్ సరిపోతుంది. అప్పుడు మనకు పొడి పొడిగా వస్తుంది. సో చూడండి, ఇప్పుడు ఇలా వేడి వేడిగా మసులుతున్న ఎసురుని ఈ బియ్యంలోకి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే నేను ఆల్రెడీ టొమాటోస్ బాయిల్ చేసేటప్పుడు కూడా ఆ వాటర్లో సాల్ట్ వేసాను కాబట్టి ఎక్కువ అవ్వకుండా టేస్ట్ చూసుకొని ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఎంత సరి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఫైనల్గా బాగా వాష్ చేసి కట్ చేసుకున్న ఒక హాఫ్ కప్ కొత్తిమీర వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక వన్ విజిల్ రానివ్వండి. విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. సో విజిల్ అయిపోయిందండి, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నా. సో ఇంకెందుకు ఆలస్యం, చూద్దామా? సో చూడండి, ఎంతో కలర్ఫుల్ అయిన టొమాటో రైస్ రెడీ. సో నేను ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో మిక్స్ చేసే కాలే, ఒక పని చేసేస్తా, ఫోన్ పక్కన పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసి చూపిస్తా. సో చూడండి, బాగా మిక్స్ చేశాను. సో కలర్ఫుల్గా పొడి పొడిగా టేస్టీగా రెడీ అయిపోయింది మన టొమాటో రైస్. ఎటువంటి కర్రీ అవసరం లేదండి. సో ఇది ప్లెయిన్గా అయినా తినచ్చు, కావాలంటే రైతా వాడుకోవచ్చు. కానీ నాకేందంటే మసాలా రైస్ కా ఏది ఉన్నా కూడా రైతా రావ కావాలి నాకు, అందుకనే సో టొమాటో రైస్ పెట్టేసుకున్నాను, పక్కనే రైతా పెట్టుకున్నా. సో ఒక స్పూన్ అది రైస్లోకి ఒక స్పూన్ రైతా వేసుకొని అయినా తినండి, దాన్ని మిక్స్ చేసుకొని అయినా తినండి, మీ ఇష్టం. సో ఎటువంటి ఎక్కువ మసాలాలు ఏం లేకుండా తక్కువ మసాలాలతో, ఎటువంటి మసాలాలు వేయలే, జస్ట్ మసాలా దినుసులు ఒక్కటి వేసానండి నేను. చికెన్ మసాలా, గరం మసాలా ఏమి వేయలే. వేయడం వల్ల మనకు ఘాటుగా ఉండి పిల్లలు కూడా ఎక్కువ ఇష్టపడరు. సో అందుకనే మసాలాలు ఏమి వేయకుండా జస్ట్ ప్లెయిన్గా మన టొమాటో ఫ్లేవర్ ఒక్కటి తెలిసేలాగా ప్రిపేర్ చేశాను. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. పట్టండి మీకు ఒక ముద్ద, చాలా టేస్టీగా వచ్చింది.